అలాగే సేవకులైన అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి ఇప్పటి వరకు పాటలతోనూ ప్రార్థనతోనూ అలాగే మరి అన్న చెప్పిన వాక్యంతోనూ మనందరం నిజంగా తృప్తి పొందామని అనుకుంటున్నాం. అవునా కాదు చెప్పండి? ఈరోజు ఈ సాయంకాల సమయంలో అదే ఈ టైం ఇంటి దగ్గర ఉంటే మనం వేరే పనికి ఉపయోగించుకునేవాడు. కానీ విజయ రాణి అక్కను జ్ఞాపకం చేసుకుంటూ మనందరం ఇక్కడ కూడి మరి వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని చెప్పుకోవడం మనందరం ఆలోచన చేసుకోవాల్సిన పని. ముఖ్యంగా ఒక్క విషయం మాత్రమే గుర్తు చేయాలనుకుంటున్నా. ఆదరణ, ఈ కుటుంబానికి ఆదరణ కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆదరణ దేవుని లేఖనం నుంచే కదా ఆదరణ వచ్చేది. అంటే ఆ లేఖనాలు మనం తెలుసుకుని ఉంటే మనం ఆ కుటుంబానికి చెప్పగలుగుతాం. ఆ కుటుంబ వ్యక్తులే నేర్చుకుని ఉన్నారంటే వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుని వెళ్తాం. అంటే ఈరోజు ఈ కార్యక్రమంలో ఏదో ఒకటి, పెళ్లి రోజు, పుట్టినరోజు, లేకపోతే చనిపోయిన రోజు, లేకపోతే మరి తొమ్మిదో రోజు ఏడో రోజు దిన అట్లా సందర్భాలను ఉపయోగించుకుని మనందరం కూడా లేఖనాలను పరిశీలనలో కూర్చుంటున్నాం. అంతేగాని ఎలాంటి అల్లరికి కర్తగా మనం పనిచేయట్లేదు. మనం ప్రతిసారి కూడుకున్నప్పుడు వాక్య లేఖనాలు చాలా వింటున్నాం. మనం ఎవరో ఒకరిని చూసి ఒకరిని ఎక్కువగా ఘనపరుచుకోవాలన్న వాక్యమే మనం నేర్చుకుంటున్నాము. మనందరూ రక్త సంబంధులమే, ఎవరు బయట వాళ్ళు లేరు. ఇంకా కొత్తగా రక్షింపబడాలంటానికి కూడా ఎవరు లేరు. అందరూ దేవుని ఎరిగిన బిడ్డలే. అంటే మన ఆత్మీయ స్థితిని మనం ఎదుగుదల చేసుకోవాలి అంటే లేఖనాల పరిశీలన తప్పనిసరిగా మనకు ఉండాలి. చనిపోయిన ఇంటికి మనం వెళ్తాం, ఆదరించాలంటాం. తొమ్మిదో రోజు ఏడో రోజు పెడతారు ఆదరణ. మనం ఏం చేస్తామంటే మనం వెళ్ళి వాళ్ళ దగ్గర తిని వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ తీసుకునే వస్తున్నాం. మనం ఏమి ఇస్తున్నాం ఆ ఇంటికి వెళ్ళి? తొమ్మిదో రోజు ఏడో రోజు ఆదరణ కొడుకు పెడుతున్నారు, మనం వెళ్తున్నాం. మనం వెళ్ళి మనం తినేసి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ తీసుకుని వస్తున్నాం. మనం మనం ఏం ఆదరణ ఇస్తున్నాం వాళ్ళకి? కనీసం అమ్మ ఇది లేదని ఇచ్చొస్తున్నామా పని? వాళ్ళే ఆదరణ, చనిపోయి ఇంట్లో ఉన్నా కూడా మనల్ని గౌరవిస్తున్నారు, మనకి ఒక ముద్ద అన్నం పెట్టి పంపిస్తున్నారు, మళ్ళీ ఎదురు గిఫ్ట్ ఇచ్చి పంపిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? ఇట్లాగే అన్నయ్యని అడిగినట్టు నన్ను కూడా కొంతమంది ఇలాగే అడిగారు. ఆదరణ అంటే ఆ కుటుంబంకు ఆదరణ ఇవ్వాలంటే మరి మీరేం చేస్తారు వెళ్ళి? ఒకటే చెప్పాం, దేవుని ఎరిగిన బిడ్డలైతే వాక్యం వివరిస్తారు, ప్రార్థన చేస్తారు, ధైర్యము వాక్యం నుంచి మనకు వస్తుంది అని చెప్పి వాక్య లేఖనాలు పరిశీలన చూపించి వస్తాం. అవునా కదా చెప్పండి? ఏ ఇంటికి వెళ్ళినా మనం అదే కదా పనిచేసేది. కాబట్టి ఈరోజు మరి అన్న చెప్పారు, దేవుడు మనల్ని ప్రేమించంటే మనం ఇంకా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపడి ఉండగా మన కొరకు ఆయన మొదటిగా చేసిన పని ఏంటి? ఆయన కుమారుని లోకానికి పంపించారు. ఆయన ఫస్ట్ మనం ప్రేమించింది ఏంటి? ఆయన కుమారుని. మనం ఇంకా పాపములోనూ అపరాధముల చేత చచ్చిపడి ఉండగా మన కొరకు క్రీస్తు ప్రభువారిని పంపించారు. అంటే ఆయన ప్రేమ అక్కడే కనబడుతుంది. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నిజంగా తండ్రి అయిన దేవుడు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించినప్పుడు క్రీస్తు ప్రభువారు తండ్రి మాట ఎలా విన్నారో మనం కూడా క్రీస్తు ప్రభు ఎలా నడుచుకున్నాడో, పాపములాగా ఎలా జీవించాడో మనం కూడా అలా జీవించాలనే కదా మాదిరి చూపించారు. కాబట్టి తండ్రి అయిన దేవుని మాట క్రీస్తు ప్రభు వారు ఎలా విన్నారో మనం కూడా అలాగే వినాలి.
ఏది చేసినా, మనం ప్రార్థన చేసినా, పాట పాడినా, వాక్యం బోధిస్తున్నా, మాట్లాడుతున్నా, ఏది చేసినా దేవుని మహిమకరంగానే ఉండాలి. అందరూ నన్ను చూసి చాలా అలాగే అనుకున్నారు, వీళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళారు ఎలా ఉంటారు అన్నారు. నేను రాజకీయం ఎదిగే కొద్దీ దేవుళ్ళు ఎదుగుతున్నానని నాకు మాత్రమే తెలుసు, కానీ మీ అందరికీ తెలియదు. కానీ అన్ని విషయాల్లోనూ మనం ఆశీర్వాదకరంగా ఉంటున్నామంటే, ఒక చర్చి బిల్డింగ్కి మనం వెళ్తున్నాము అంటే ప్రతి వారం దేవుని మహిమపరుస్తున్నాం, ఇంట్లో ప్రార్థనలు చేసుకుంటున్నాం. కానీ మనం ఏం చూడాలి అట్లాంటప్పుడు? ఫలాలు చూడాలి కదండి మనందరం. దేవునికి దగ్గరికి మనం ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా పౌలు గారు బోధిస్తుంటేనే లేఖనాలు అలా ఉన్నాయా లేవా అనేది పరిశీలన చేశారంట. అంటే మనం ఏ పాటి వారం చెప్పండి, ఏ లేఖనాలు ఎక్కడ విన్నా పరిశీలన అలా చేసుకుంటున్నామా లేదా, ప్రార్థన అలా చేసుకుంటున్నామా లేవా, మనం చేసుకుంటే మనకు ఫలం వస్తుందా లేదా, ఎక్కడ తప్పిపోతున్నాం. మనందరం కన్నీరు విడుస్తున్నాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, కానీ దానికి ఆన్సర్ రావట్లా. ఎందుకని? మన ఆసక్తి జ్ఞానానుసారముగా ఉందా లేదా పరీక్షించుకోవాల్సిన పని మనదే. వినేవాడు జాగ్రత్తగా వినాలంట, అది లేఖనం చెప్తుంది, నేను కూడా కాదు. కాబట్టి మనం వినాలన్నా, మనం ఆశీర్వాదాలు చూడాలన్నా, దేవుని దగ్గర నుంచి ఫలాలు పొందుకోవాలన్నా మన ఆసక్తి ఎలా ఉంది, మన ప్రార్థన ఎలా ఉంది, మనం ఈరోజు కుటుంబంలో ఉన్నాం, ఈ కుటుంబంలో ఏముంది, దేని కొరకు ప్రార్థన చేయాలి, మన వంతు మనం ఏం చేస్తాం. ఈ కుటుంబంలో ఒకటే ఒకటి, డాలీగడి పెళ్ళి అయిపోతే ఇంక సమస్య చాలా తక్కువ అని, ఎందుకంటే ఆ ఉన్నది అదొక్కటే కాబట్టి. ఇంకా మనందరం ప్రార్థన చేసి ఆ పాప విషయం, వివాహ విషయంలో ప్రార్థన కోసం మనందరం ప్రార్థన చేద్దాం. ఇంక ఏదన్నా మనం తప్ప వాళ్ళకి ఇంకెవరు లేదు. ఎన్నిసార్లు కూడుకున్నా మనం మాత్రమే కూడుకుంటున్నాం, మనం మాత్రమే వాని గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఈరోజు నేను చెప్పేది ఏం లేదు, ఈ కుటుంబం గురించి మనందరం ప్రార్థన చేస్తాం. రేపొద్దు మంచి కార్యక్రమం, తన పెళ్ళప్పుడు కూడా మళ్ళీ మనందరం కూడుకోవాలి. గొప్ప కార్యాలు దేవుడు మనకి కుటుంబంలో చూపించడం మనం కూడా చూడాలి. కాబట్టి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.